హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ సెవెంటీ టూ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నేను మీతో వస్తాను అని కలలు కనడం మానేసి మీరు హైదరాబాద్కి వెళ్ళిపోతే మంచిది అంది మౌని. అవి కలలు కాదే నిజాలు. నువ్వే నీ వెంట వస్తాను రామ్ గారు, నన్ను తీసుకెళ్ళండి అంటావు చూడు అన్నాడు సుమిత్ కాన్ఫిడెన్స్గా. అంత సీన్ లేదు మీకు అన్నట్టు సుమిత్ వైపు చూపు చూసి మళ్ళీ తన వర్క్ చేసుకుంటూ ఉంది మౌని. లోహిత్ ఆదిత్య క్యాబిన్కి వెళ్ళడంతో మీ అన్నయ్య వచ్చాడా అని అడిగాడు ఆదిత్య. అవును ఆదిత్య, మీకెలా తెలుసు అన్నాడు లోహిత్. సీసీ ఫుటేజ్లో చూశాను గానీ మా అన్నయ్య అంటే మీకు మంచి ఇంప్రెషన్ లేనట్టుంది అన్నాడు లోహిత్ నవ్వుతూ. నా చెల్లిని ఎన్ని కష్టాల్లోకి తోశాడో మీ అన్నయ్య, కోపం లేకుండా ఎలా ఉంటుంది అన్నాడు ఆదిత్య. కనీసం తల్లి చనిపోయిన బాధలో నా చెల్లి ఉంటే భర్తగా తను అండగా లేకుండా పోయాడు. తను కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేనున్నాను నీకు అని అతడు చేయి ఇవ్వలేదు నా చెల్లికి. ఇక ఎలా నీ అన్నయ్యని నేను నమ్మి నా చెల్లిని మీ ఇంటికి పంపించమంటావు లోహిత్ అన్నాడు ఆదిత్య. అన్నయ్య ఎప్పుడూ కూడా వదినని అంత కేర్లెస్గా వదిలే వదిలేయలేదు ఆదిత్య. కానీ ఆ రోజు సహనా సుమిత్ని తీసుకెళ్లడం అంతా కూడా ఆదిత్యకి చెప్పాడు లోహిత్. అదంతా విన్న ఆదిత్య ఏదేమైనా కూడా అసలు నీ అన్నయ్య క్యారెక్టర్ అంటేనే నాకు నచ్చలేదు. పెళ్ళికి ముందే ఎంతమంది అమ్మాయిలతో ఎఫైర్ పెట్టుకున్నాడు. అలా అయినా నా చెల్లి వాడిని పెళ్లి చేసుకుంది. అప్పుడు కూడా వాడు నా చెల్లిని పట్టించుకోకుండా బయట తిరిగితే ఎలా అన్నాడు ఆదిత్య. అదేం లేదు ఆదిత్య, వాడి పెళ్ళయ్యాక చాలా మారిపోయాడు. కంప్లీట్గా చేంజ్ అయ్యాడు వదిన కోసం. ఇప్పుడు నేను నువ్వు వాదించుకుంటే ఈ సమస్య తీరదు లోహిత్. అయితే నా చెల్లి ఇష్టం కావాలి. నా చెల్లి ఇష్టమైతేనే మీ అన్నయ్య వెంట వస్తుంది. లేకపోతే తను ఎప్పటికీ మా ఇంట్లోనే ఉండిపోతుంది అని చెప్పాడు ఆదిత్య చాలా సీరియస్గా. అలాగే అని ఇక ఆ టాపిక్ వదిలేసి మళ్ళీ వాళ్ళ వర్క్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు ఇద్దరు. సాయంత్రం వరకు మౌనితోనే ముచ్చట్లు చెప్తూ గడిపిన సుమిత్ ఇంటికి వెళ్దాం పదవే అన్నాడు ఆఫీస్ టైం అయిపోవడంతో. నేను నీతో రాను, మా అన్నయ్యతో వెళ్తాను అంది మౌని.
నువ్విలాంటి వేషాలు వేస్తావని మీ అన్నయ్యను నా తమ్ముడిని ముందే ఇంటికి తోలేశానే. పాప పద నీకు నేనే దిక్కు అని మౌని చేయి పట్టి కారు దగ్గరికి లాక్కెళ్ళాడు సుమిత్. నాకు మీ హెల్ప్ ఏం అవసరం లేదు. నేను క్యాబ్లో వెళ్ళిపోగలను అంది మౌని. అంత సీన్ చేయకే పద అని మౌనిని కారులో కుదేసి కార్ స్టార్ట్ చేశాడు సుమిత్. ఇంటికే కదా అని మౌని సైలెంట్గా కూర్చుంటే ఒక లోన్లీ ప్లేస్లో కార్ ఆపి మౌని వైపుకు తిరిగాడు సుమిత్. కారెందుకు ఆపాడు అన్నట్టు సుమిత్ని అనుమానంగా చూస్తుంది మౌని. సుమిత్ మౌని మీదకి వంగి ఏంటే ఎక్కువ చేస్తున్నావ్? నీ పుట్టిల్లు అని బాగా ఓవర్ చేస్తున్నావ్ మీ ఇంట్లో. మర్యాదగా నాతో ఇంటికి వచ్చావా సరే సరి. లేకపోతేనా అన్నాడు సుమిత్. ఆ లేకపోతే? అంది మౌని చేతులు కట్టుకొని. నీకు పుణ్యం ఉంటుందే తల్లి మన ఇంటికెళ్దాం పదవే. ఈ ఆఫీస్లో వర్క్ అంటూ నువ్వెందుకు శ్రమ పడతావు చెప్పు. నీకు పనిచేసే మొగుడుండగా. నువ్వంత కష్టపడుతుంటే నేను చూడలేనే నా బంగారు కొండ. ప్లీజ్ మా అమ్మ కదూ ఇంటికి వెళ్దాం పదవే అని బతిమలాడుకుంటున్నాడు సుమిత్ భార్యని. నేను రానని చెప్తే మీకు అర్థం కాదా? ఎందుకిలా అడుక్కుంటున్నారు నన్ను? అంది మౌని. ఏంటే నన్ను లాస్ట్కి అడుక్కునేవాణ్ణి చేశావా నువ్వు అంటూ నీకు మాటలు బాగా ఎక్కువ అవుతున్నాయి. బతిమలాడుతుంటే నువ్వు వింటున్నావా అంటూ మౌనిని అతడి మీదకి లాక్కొని ఆమె పెదాలను అతడి పెదాలతో మూసేశాడు. సుమిత్ని వదలమంటూ గింజుకుంటూ అతడిని కొడుతూ అటూ ఇటూ కదులుతూ ఉంది మౌని. అయినా కూడా సుమిత్ వదలకుండా గట్టిగా ఆమె పెదాలు అందుకొని ఆమెను కిస్ చేస్తూనే ఆమె రెండు చేతులను గట్టిగా పట్టుకున్నాడు ఆమె కదలకుండా. దాంతో మౌని కదలకుండా ఉండేసరికి సుమిత్ ఆమె పెదాలను మెల్లిగా లీక్ చేస్తూ ఎందుకే ఇంత రాక్షసిలా తయారయ్యావు? అసలు మనకి ఫస్ట్ నైట్ కూడా కాలేదు. కనీసం ఇదైనా అయిపోతే నువ్వింత గయ్యాళిలాగా వేషాలు వేసేదానివి కాదేమో దొంగ మొహందానా. అప్పుడేమో దగ్గరికి రాకుండా ఊరించి చంపావు. ఇప్పుడేమో మొత్తానికే దూరంగా ఉంటున్నావు. అసలేమనుకుంటున్నావే నువ్వు? అన్నాడు సుమిత్. నేను మీకు దగ్గరవుదామని అనుకున్నాను కానీ మీరు వేసిన వేషాలకి నేనే దూరంగా ఉన్నాను అని చెప్పింది మౌని సుమిత్ దగ్గర ఉండే. అవన్నీ అబద్ధాలని తెలిసి కూడా ఎలా నమ్మావే నువ్వు? అన్నాడు సుమిత్ మౌని జుట్టుని వెనక్కి అంటూ. ఫొటోస్తో సహా ఆధారాలతో చూపిస్తే ఎవరైనా నమ్ముతారు నేనే కాదు అంది మౌని.
ఓ అయితే మొగుడు మీద నమ్మకం ఏమాత్రం లేదు కదా నీకు అన్నాడు సుమిత్. లేకుండా చేస్తుంది మీరే అంది మౌని మెల్లిగా. ఇవన్నీ కాదే, ఇంటికి పోదాం పదవే, నాకిక్కడ ఉండాలని లేదే, ప్లీజ్ నా మాట వినే అని గారాలు పోయాడు సుమిత్. ఇంటికి లేదు ఎక్కడికి లేదు, ముందు నడవండి ఇక్కడ నుండి మీరు, లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని మా అన్నయ్యకి ఫోన్ చేసి చెప్తాను నేను అని బెదిరించింది మౌని. ఏంటే అన్నయ్యకి చెప్తావా? వాడు ఓ అన్నయ్య, నువ్వో చెల్లి, వెధవ పిట్ట మొహాలేసుకొని ఇద్దరు కలిసి ఇక్కడ పుట్టింటికి రా చెల్లి సినిమా రన్ చేస్తున్నారు ఇద్దరు అంటూ మౌని విసురుగా తన సీట్లో కుదేసి మొహమంతా మాడ్చుకొని కార్ స్టార్ట్ చేశాడు సుమిత్. అబ్బా దొంగ సచ్చినోడు అని సుమిత్ని తిట్టుకుంటూ కూర్చుంది మౌని. అరే మొగుడు ఇంతలా అడుగుతున్నాడు, పాపం పిల్లోడు అత్తారింటి దగ్గర ఉండడానికి ఇంత ఇబ్బంది పడుతున్నాడు అని దీనికేమైనా ఉందా? అబ్బే అన్నయ్య అంట అన్నయ్య, పెద్దమ్మ పెద్దనాన్న చెల్లి పుట్టిల్లు అంటూ ఇక్కడే అంటుకుపోయింది దొంగ మొహంది అని భార్యని ముద్దుగా తిట్టుకుంటూ ఉన్నాడు సుమిత్. ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఇంటికి చేరుకున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అందరూ హాల్లోనే ఉన్నారు. సుమిత్ వెళ్ళి తమ్ముడి పక్కన కూర్చుంటే మౌని వెళ్ళి వాళ్ళ అన్నయ్య పక్కన కూర్చుంది. అప్పుడే దివి తన రూమ్ నుండి వస్తూ ముభావంగా వెళ్ళి వాళ్ళ నాన్న రాజేంద్ర గారి పక్కన కూర్చుంది. ఏంటి తల్లి అలా దిగులుగా ఉన్నావ్? ఏమైంది అని అడిగారు రాజేంద్ర గారు కూతుర్ని. అవునండి, అది హైదరాబాద్ నుండి వచ్చిన దగ్గర నుండి అది అలానే ఉంటుంది. ఏమైందని అడిగితే చెప్పట్లేదు. ఎప్పుడూ రూమ్లోనే ఉంటుంది. అసలు అది ఎప్పుడైనా ఇంట్లో ఇలా కుదురుగా కూర్చొని ఉంటుందా? ఎప్పుడూ ఫ్రెండ్స్ అంటూ బయటే కదా తిరిగేది. ఏమైందో కాస్త మీరైనా గట్టిగా అడగండి అన్నారు శారదా గారు. తల్లి మాటలకు కోపంగా చూసింది దివి. ఏంటే అలా చూస్తున్నావ్? నేను చెప్పేది నిజమే కదా! ఎప్పుడూ బయట తిరుగుతూ ఉండి ఫ్రెండ్స్ అంటూ తిరిగేదానివి. కానీ ఈసారి హైదరాబాద్ నుండి వచ్చాక కనీసం ఇంటి బయట కాలు కూడా పెట్టలేదు. అలా అయితే మాకు అనుమానం రాదా? పోనీ హైదరాబాద్లో ఏమైనా జరిగిందా అని అడిగారు శారదా గారు అనుమానంగా. ఇప్పుడు ఏం జరిగిందో మీకు తెలియాలి అంతే కదా మమ్మీ అంది దివి కోపంగా. అవును చెప్పవే అన్నారు శారదా గారు. అవును తల్లి, ఏదైనా ఉంటే మాకు చెప్పు అన్నారు రాజేంద్ర గారు కూడా. నా ప్రాబ్లం అదిగో వాడే అని సుమిత్ పక్కనే కూర్చున్న లోహిత్ని చూపించింది దివి. లోహిత్నా? లోహిత్ ఏం చేశాడు దివి? అంది మౌని అయోమయంగా. దివి మాటలకి పిచ్చి మొహం వేసుకొని చూస్తూ ఉన్నాడు లోహిత్ బాబు.
వాడిని నేను ప్రేమించాను. చాలా లవ్ చేస్తున్నాను వాడిని. కానీ వాడిని నాకు రిప్లై ఇవ్వమంటే ఇవ్వడం లేదు. నాకు వాడంటే చాలా ఇష్టం. నేను వాడిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కానీ వాడు దానికి ఒప్పుకోవట్లేదు. అందుకే ఇలా ఉన్నాను నేను అని చెప్పేసింది దివి పాప. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.